భక్త్ సింగ్ అంకుల్ సిఎంసి వెల్లూరులో ఆల్మోస్ట్ చనిపోతాడు అనుకున్న తర్వాత దేవుడు ఆయనని బ్రతికించి మందిరంలోనికి తీసుకుని వచ్చారు. వెల్లూరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయి సిఎంసిలో ఆ వెల్లూరులో ఉన్నటువంటి మందిరంలో అంకుల్ని ఉంచినారు. ఉంచిన తర్వాత ఆల్మోస్ట్ ఇంక చనిపోయేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి దేవుడు ఆయన బ్రతికి బయటకు బయటకు తీసుకుని వచ్చాడు. శక్తి లేదు, ఏమాత్రము బలము లేదు. ఆ విధంగా అలా పండుకున్నాడు అంతే, ఒక శవములాగా పడిపోయినాడు బెడ్ మీద అంతే. ఎడ్డీ విలియమ్స్ అంకుల్ భక్త్ సింగ్ అంకుల్ని చూసుకోవడానికి అక్కడ సహాయకరంగా ఉంచబడ్డాడు. అయితే ఆ హాస్పిటల్ అంతా బాగా అలసిపోయిన కారణాన్ని బట్టి ఎడ్డీ విలియమ్స్ అంకుల్ ఆ రూమ్కి బయట కుర్చీలో ఆ విధంగానే నిద్రపోయాడంట. లైట్ ఆపాల్సిన సమయంలో లైట్ ఆర్పివేయకుండా అంకుల్ అలాగ బయట పడుకున్నాడు. పడుకున్న తర్వాత సమయం చూసేసరికి రాత్రి దాదాపు పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతం అయింది. ఉలిక్కిపడి లేచి అయ్యో బ్రదర్కి లైట్ ఆఫ్ చేయలేదని చెప్పి లోపలికి వెళ్ళిపోతే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? పడక మీద నుంచి కిందికి దిగి తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించి వేసి ఆ రాత్రి ఒంటరిగా ప్రార్థనలో ఉండినాడు. అందుకే ఆయన విజయవంతమైన జీవితమును జీవించగలిగినాడు. ప్రియమైన యవనస్తుడా, యవన సహోదరి, ఇంతటి విజయవంతమైన జీవితమును మనం జీవించాలంటే ఈ ప్రార్థన మనకు అవసరం లేదా? మనకే తెలుసు మనం ఎంత ఓడిపోయిన జీవితమును జీవిస్తున్నామో, ఎంత పతనమైన జీవితం, ప్రభుకు అవమానం తీసుకుని వచ్చే జీవితం, చేయకూడని పాపములు, ఆలోచించకూడని ఆలోచనలు, దుర్మార్గమైన పనులు, మనము చేసే ప్రతి ఒక్క పాపము దేవుని అవమానపరిచేది. యేసుక్రీస్తు ప్రభు రక్తమును కాళ్లతో త్రొక్కుతున్నట్లు వాక్యంలో లేదా మాట? పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నట్లు వాక్యంలో లేదా మాట? కృపను నిరర్థకము చేస్తున్నట్లు వాక్యంలో లేదా మాట? శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. Victory over temptation.